Hi hello welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే కనుక, వీడియో చూసే వాళ్ళైతే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ ఏంటంటే మేము శనివారం ఆంజనేయస్వామి గుడిలో పూజ చేయించుకున్నాము. దానికోసం పసుపు, కుంకుమ, కాయలు, కొబ్బరికాయలు, తమలపాకులు, నిమ్మకాయలు, సింధూరం, ప్రసాదాలు ఇవన్నీ చేసుకొని గుడికి వెళ్ళామన్నమాట. గుడి మా ఇంటికి కొంచెం అంటే రోడ్డు ఇవతల మా ఇల్లు అయితే రోడ్డు అవతల గుడి అనమాట. ఆంజనేయస్వామి, రాముల వారు వీళ్ళ ఇద్దరు ఉంటారనమాట ఆ గుడిలో. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. పూజారి గారు మేము వెళ్ళాము. అలా పూజారి గారు పూజ స్టార్ట్ చేశారండి. మేము తీసుకెళ్ళిన సింధూరం, పసుపు, కుంకుమ, తమలపాకులు, నిమ్మకాయలతో పూజ చేస్తూ ఉన్నారు పూజారి గారు. మంత్రాలు వినిపిద్దాం అనుకున్నా, కాకపోతే ఫుల్ రెయిన్ కదండి, కంటిన్యూగా పడుతూనే ఉంది త్రీ డేస్ నుంచి. వాళ్ళు కూడా మార్నింగ్ అలాగే ఉండిపోయింది. సో ఏంటంటే ఇంకా అవి నాకు అది ఓపెన్ ప్లేస్ అనమాట టెంపుల్, రీసౌండ్ అలా వస్తుంది. ఆయన మంత్రాలు చదువుతున్నారులే కానీ మనం అంత వినిపిద్దాం అనుకున్నా అందరికీ, బట్ అలా చేయడానికి కుదరలేదు. ఎందుకంటే రీసౌండ్ అలాగే రెయినీ సౌండ్ కూడా వస్తుందన్నమాట, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. అలా జరిగింది. సో అయ్యగారు ఏంటంటే మీరు తెచ్చిన అన్ని భలే సరిపోయాయమ్మ, పూజ బాగా జరిగిందని చెప్పి చెప్తున్నారు. అండ్ చివరిగా ఇంకా ఆయన పూజ అంతా అయిపోయింది, ఇంకా హారతిస్తున్నారు. నేను ఇలా ఈరోజు ఏం చేశానంటే నిమ్మకాయ పులిహోరను అలాగే అప్పాలు చేశాను. ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా అప్పాలు, అప్పాలు చేశాను. అలాగే సేమియాను సగ్గుబియ్యంతో పాయసం చేశాను అనమాట. సేమియా పాయసం లాగా చేశాను. అప్పాలు దండ గుచ్చుదాం అనుకున్నాం, బట్ అయ్యగారు ఏంటంటే పంచండి అమ్మ ఏం కాదులే అన్నారు. శనివారం ఆయనకి మా ఆయనగారు పూజ పూజ కంప్లీట్ అయ్యాక మేము వెళ్ళి అక్కడ నుంచి అన్నమాట దగ్గరగా చూద్దామని పూజ అంతా. ఇంకా అలా ఆయన హారతి ఇస్తున్నారు అయ్యగారు. నిజంగా అండి పూజ బాగా జరిగింది. అయ్యగారు కూడా బాగా మంత్రాలు చదివారు. అలాగే శనివారం మంగళవారం ఆంజనేయస్వామికి పూజ చేయించుకుంటే చాలా మంచిది. ఇలా అప్పాలు, మోతిచూరు లడ్డు, ఇంకా శనగపిండితో చేసిన మాది లడ్డు ఉంటుంది కదా, తొక్కుడు లడ్డు అంటారు, అవి కూడా అయ్యా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. మీరు అలా సా శనివారం కానీ మంగళవారం కానీ దేవుడికి అలా ఇస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుంది, మనకున్న కష్టాలు కూడా పోతూ ఉంటాయి. నిజంగా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.